పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో సబ్సిడీపై రైతులకు ఇక ట్రాక్టర్లను పంపిణీ చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో యాభై శాతం సబ్సిడీపై ఎనభై మంది రైతులకు ట్రాక్టర్లను కలెక్టర్ నాగరాణితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రైతులను గాలికి వదిలేశారని, రైతులకు ఆక్సిజన్ లాంటి క్రాప్ ఇన్సూరెన్స్ ను జగన్ ఎగ్గొట్టారని విమర్శించారు. నాడు జగన్ పాలనకు ఒక యంత్రం పరికరం గానీ ఇక రైతులకు ఇవ్వలేదని, నేడు కృషి కాంట్రాక్టర్లు అలాగే ఆయిల్ ఇంజన్లు ఇక వరి కోత యంత్రాలు సబ్సిడీతో అందిస్తున్నామన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఇక ఇన్పుట్ సబ్సిడీ ఇక హెక్టార్కు ఇరవై వేల ఇస్తే జగన్ ప్రభుత్వం పదహారు వేలకు తగ్గించిందని మంత్రి అన్నారు.
రామన్న.
కోరుతున్నాం. అలాగే మన